నమస్తే. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS ఈ పేరు తెలియని వారు భారతదేశంలో చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. RSS 1925లో స్థాపించి ఇప్పటికీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. 100 సంవత్సరాలలోకి అడుగు పెడుతూ దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న ఏకైక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇల్లు ఒక విశిష్టత కలిగినటువంటి ఇల్లు. ఈ ఇల్లు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించినటువంటి డాక్టర్ జీ మరణానంతరం RSS ద్వితీయ సర్సంఘచాలక్గా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ మాధవరావు సదాశివరావు గోల్వాల్కర్, వారినే శ్రీ గురూజీ అని అంటాం. వారు నివసించినటువంటి ఇల్లు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇల్లు. శ్రీ గురూజీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క ద్వితీయ సర్సంఘచాలక్గా 33 సంవత్సరాలు బాధ్యతలను స్వీకరించి సంఘాన్ని దశ దిశలా వ్యాపింపచేస్తూ ప్రతి జిల్లా స్థాయి కేంద్రంలోకి సంఘాన్ని తీసుకొని వచ్చి సంఘంతో పాటు విశ్వ హిందూ పరిషత్, ABVP వంటి అనేక జాతీయ సంస్థలను నెలకొల్పి హిందుత్వానికి, RSSకు పటిష్టమైనటువంటి పునాదులు ఏర్పరిచారు. 1940 నుంచి 1973 వరకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి శ్రీ గురూజీ ద్వితీయ సర్సంఘచాలక్గా మార్గదర్శకత్వం వహించారు. ఇక్కడ చూస్తున్నటువంటి ఇల్లు మహారాష్ట్రలోని రామ్టెక్ నగరంలో ఉంది. రామ్టెక్ నగరం అక్కడ అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం ఉంది. ఆ దేవాలయం శ్రీ గురూజీ ఇంటి బయట నుంచి చూస్తే ఎదురుగా ఉన్నటువంటి ఒక కొండపైన మనకు తారసపడుతుంది. ఇది ఈ మధ్య కాలంలో 2014లో ఆధునీకరించబడినటువంటి శ్రీ గురూజీ ఇల్లు. వారు నివసించినటువంటి ఇంటిని ఏమాత్రం చెరపకుండా ఆధునీకరించి కార్యకర్తల సందర్శనార్థం ఇక్కడికి అనేక మంది కార్యకర్తలు వస్తుంటారు. వారి సందర్శనార్థం ఇక్కడ మనకు ఇల్లు చూపిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నటువంటిది మనం ఇంటి ముందు భాగంలో ఈ ట్రస్ట్ ద్వారా ఈ ఇండ్లు నడపబడుతుంది. ఇక్కడ చూడండి, మనం చెప్పుకున్నటువంటి రామ్టెక్లోని శ్రీ రామ మందిరం శ్రీ గురూజీ ఇంటి బయట వైపు నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది. శ్రీ గురూజీ ఇల్లు దర్శించుకోవడం ప్రతి కార్యకర్తకు ఎంతో స్ఫూర్తివంతంగా ఉంటుంది. శ్రీ గురూజీ వారి తల్లిదండ్రులకు ఒకే ఒక్క కొడుకు. బోలో భారత్ మాతా కీ జై.